హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో టాప్ ధర ఎంత వెళ్ళిందని చూద్దామండి. ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం అండి. మదనపల్లి మార్కెట్లో పెద్ద బాక్సులు చూస్తే కనుక థర్డ్ రకం క్వాలిటీలు రెండు వందల యాభై నుంచి ప్రారంభమై నాలుగు వందల దాకా వెళ్ళాయండి. సెకండ్ రకం క్వాలిటీలు నాలుగు వందల నుంచి ప్రారంభమై ఏడు వందల దాకా వెళ్ళాయండి. సెకండ్ రకం క్వాలిటీలు first first top and top క్వాలిటీలు చూస్తే కనుక ఏడు వందల నుంచి ప్రారంభమై పన్నెండు వందల యాభై దాకా వెళ్ళాయండి. పన్నెండు వందల డెబ్బై రూపాయలు టాప్ అండ్ టాప్ అండి. యావరేజ్గా చూస్తే కనుక అన్ని అన్ని లాట్లకు మంచి క్వాలిటీ కాయలకు చూస్తే కనుక తొమ్మిది వందల నుంచి పన్నెండు పన్నెండు వందల మధ్యలో పడతాయండి. ఇదండి మదనపల్లి మార్కెట్ టమోటా రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.